హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఎలా అనిపించింది ఈరోజు బిగ్ బాస్? ఈరోజు అయితే నాకు యష్మి చాలా బాగా నచ్చింది. ఇంకా మణికంఠ, సీత కూడా చాలా బాగా నచ్చారు. నిజంగా సీత అయితే చాలా స్పోర్టివ్గా తీసుకుంది. యష్మి ఎందుకు బాగా నచ్చిందో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్గా బిగ్ బాస్ ఒక టాస్క్ ఇస్తాడనమాట నైనికా టీమ్కి, నిఖిల్ టీమ్కి. అదేంటంటే ఆ టాస్క్లో విన్ అయిన వాళ్ళకి ఫుడ్ వస్తుంది అనమాట, ఓడిపోయిన వాళ్ళకి ఫుడ్ రాదనమాట. సో యాక్చువల్గా ఈ టాస్క్ నిజంగా మణికంఠ ఇంకా సీత చాలా చాలా బాగా ఆడారు. సీత అయితే చాలా స్పోర్టివ్గా తీసుకుంది. తనకి దెబ్బ తగిలినా కూడా తను కొంచెం కూడా గొడవ చేయలేదు, ఏం చేయలేదు, చాలా బాగా తీసుకుంది అనమాట. ఇదే కదా బిగ్ బాస్ అంటే. మీరు మంచి టఫ్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అనేదే బిగ్ బాస్. మీరు ఓ గట్టిగా అరిచినంత మాత్రాన ఉన్న సింపతి అంతా పోతుంది. ఏదో ఇలా దెబ్బలు తగిలినప్పుడు దాన్ని స్పోర్టివ్గా తీసుకొని నిజంగా అది ఏ ఇంటెన్షన్తో తగిలిందో అని అర్థం చేసుకుంటే అదే కదా గేమ్ అంటే, అదే కదా వాళ్ళు ఎంత వాళ్ళ క్యారెక్టర్ని తెలిసే తెలిపేది. నిజంగా సీత మాత్రం చాలా అంటే చాలా స్పోర్టివ్గా తీసుకుంది వాళ్ళు. సో యష్మి ఎందుకు నచ్చింది అన్నానంటే ఈ నైనికా టీంకి ఇంకా నిఖిల్ టీంకి జరుగుతున్న పోటీలో యాక్చువల్గా అయితే మణికంఠ విన్ అయ్యాడు అనమాట. విన్ ఇన్ the sense ఒక రౌండ్లో మణికంఠ విన్ అయి ఉంటాడు. యాక్చువల్గా అప్పటికే త్రీ పాయింట్స్ వచ్చేసి సీత టీంకి, ఇంకా టూ పాయింట్స్ వచ్చేసి Nikhil tea I mean Manikanta టీంకి వచ్చి ఉంటాయి. ఆ పాయింట్ కానీ యష్మి కనుక మణికంఠకి కానీ ఇచ్చుంటే త్రీ అండ్ త్రీ ఇద్దరు టై అయి ఉండేవాళ్ళు అనమాట. టై అయి ఉంటే మళ్ళీ ఇంకొక రౌండ్ ఏదో ఒకటి ఉండేది, అది మనకి తెలియదు ఎవరు విన్ అయ్యేవాళ్ళు. బట్ యష్మి ఏం ఆలోచించిందంటే ఓకే, నైనిక టీంలో సిక్స్ మెంబర్స్ ఉన్నారు, సో వాళ్ళు ఈ టీం ఓడిపోతే వాళ్ళ టీం పస్తుల్లో ఉండాలి, అదే నిఖిల్ టీం ఓడిపోతే ఇద్దరే ఉన్నారు, ఇద్దరు పస్తులు ఉండడం బెటర్ కదా సిక్స్ మెంబర్స్ ఉండే కంటే అని కూడా ఆలోచించి తను ఏం చేసిందంటే తను అసలు ఆ పాయింట్ ఎవరికి ఇవ్వలేదనమాట. దానివల్ల ఏమైంది, నైనిక టీం విన్ అయిందనమాట. అప్పుడైతే అది మణికంఠకు అర్థం కాలేదు, తను తనతో చాలా అంటే చాలా ఆర్గ్యూ చేశాడు. బట్ యష్మి అయితే నాది ఇదే, నా డెసిషన్ ఇదే ఫైనల్, బిగ్ బాస్ని అడుగు అది ఇది అని చెప్పింది. నాకు కూడా అప్పుడు అర్థం కాలేదు ఎందుకు యష్మి ఇలా చేస్తుందని. బట్ తర్వాత అయితే నాకు అర్థమైంది యష్మి నిజంగా చాలా మంచి పని చేస్తుంది అనేసి. సో అదనమాట యాక్చువల్గా యష్మి ఇంటెన్షన్. అదే కాదు, ఇంకొకసారి యష్మి ఏం చేసిందంటే నిఖిల్ చాలా డల్గా ఉంటే తను నిఖిల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుందన్నమాట, ఎందుకు నువ్వు ఇలా నీ గేమ్ని పాడు చేసుకుంటున్నావు, ఇది బిగ్ బాస్, ఇది ఇది టాస్క్లు, నువ్వు దీంట్లోకి ఎమోషన్స్ని ఫ్రెండ్షిప్ని లాక్ రావద్దు, సో గేమ్ని గేమ్ లాగా ఆడు, నువ్వు బయటకు వెళ్తే నీకు కావాలంటే ఫ్రెండ్షిప్స్ చేసుకోవచ్చు, అందరూ నీకు తెలుసు, అందరూ అక్కడే ఉంటారు, నువ్వు దీన్ని నీ గేమ్ని పాడు చేసుకోవద్దు, నువ్వు ఇలా చేసి అందరినీ డిసప్పాయింట్ చేయొద్దు అని చెప్తుంది. నిజంగా ఈ పాయింట్ కూడా చాలా వ్యాలిడ్ పాయింట్. నిజంగా జెన్యూన్ నన్ను అడిగితే యష్మి నిఖిల్ గురించి మంచిగా చెప్పింది. ఎందుకంటే యష్మికి తను ఒక స్ట్రాంగ్ అపోనెంట్ అనమాట. అపోనెంట్ ఇన్ the sense తను కూడా స్ట్రాంగ్ విన్ అవ్వచ్చు కదా బిగ్ బాస్లో. బట్ యష్మి అయినా కూడా తను తన గురించి ఆలోచించకుండా నిఖిల్ని బాగా మోటివేట్ చేసింది. అది కూడా ఆ క్వాలిటీ కూడా నాకు నచ్చింది అనమాట యష్మిలో. నిజంగా యష్మిలో నాకు ఇప్పటివరకు నచ్చింది ఏదైనా ఉందంటే ఇది ఈ రోజు ఎపిసోడ్లోనే. ఒకటి తను నైనిక టీం గురించి ఆలోచించి మణికంఠను కావాలని ఓడించింది, ఇంకొకటి ఏంటంటే నిఖిల్కి తను అడ్వైస్ చేస్తుంది అనమాట, సి ఇలా చేసి నీ గేమ్ చెడగొట్టుకోవద్దు, నీ ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేయొద్దు అని చెప్తుంది. ఇంకా తను మాత్రమే గేమ్ని గేమ్ లాగా తీసుకుంటుంది, ఓ ఎమోషన్స్ అన్నీ తీసుకొచ్చి మిక్స్ చేసేసి అలా చేయట్లేదు. నిజంగా నాకు యష్మి ఇవాళ బాగా అనిపించింది అనమాట. ఇకపోతే నిఖిల్ ప్రాబ్లం ఏంటో నాకు అర్థం కావట్లేదు. నిజంగా నిఖిల్ గేమ్ చాలా అంటే చాలా డౌన్ అయిపోతుంది, అది తను తెలుసుకుంటే బెటరు. నాకు తెలిసి ఈ వీక్ నాగార్జున గారు ఫుల్ క్లాస్ పీక్తారనమాట, నాకు డెఫినెట్గా అనుకుంటున్నాను. క్లాస్ పీకకపోతే గేమ్ అసలు పాడైపోతుంది నిఖిల్ది. సో అదే నిఖిల్ అనమాట. మణికంఠ కూడా నాకు ఇవాళ బాగా నచ్చాడు, ఎందుకంటే తను నామినేషన్లో ఉన్నానని తను చాలా స్పోర్టివ్గా వచ్చి తను ఆ టాస్క్ పార్టిసిపేట్ చేసి టఫ్ కాంపిటీషన్ ఇచ్చాడు. తను బాగా తను ట్రై చేశాడు హండ్రెడ్ పర్సెంట్. అలాగే తను నిఖిల్తో కూడా అంటున్నాడు అనమాట, నేను దొంగిలిస్తాను ఫుడ్ని, నేను అలా చేస్తాను ఇలా చేస్తాను. ఇంకా తను ఒక పాయింట్ అన్నాడు సోనియాతో, నాకు అది చాలా బాగా నచ్చింది. అదేంటంటే సి మీరంతా మాకు ఫుడ్ ఆఫర్ చేస్తే అది ఏంటి అసలు, అది టాస్కే కదా, ఆ మాత్రం బిగ్ బాస్కి తెలియదా? టాస్క్ అనేది టాస్క్ లాగా చూడండి, ఇక్కడ మీరు హ్యూమన్ యాంగిల్ హ్యూమానిటీ యాంగిల్ తేవద్దండి అని చెప్తాడు. నిజంగా అది వ్యాలిడ్ పాయింట్. బిగ్ బాస్కి తెలీదా? బిగ్ బాస్ కావాలని వీళ్ళందరినీ పస్తులు పెడతాడు, ఇవేమన్నా హంగర్ గేమ్సా? కాదు కదా. బిగ్ బాస్ అది ఒక టాస్క్, దాన్ని ఓ ప్రతి ఒక్కళ్ళు మనము హ్యుమానిటేరియన్ చూపించేస్తే మనకి ఎక్కువ సింపతి వచ్చేసి జనాలు బాగా మనల్ని లైక్ చేస్తారనో ఏమో. నిజంగా అయితే సోనియా ఏడ్చింది, మనం అందరం ఫుడ్ షేర్ చేద్దాం అందరికీ అనేసి ఏడిస్తే నాకైతే అది యాక్టింగ్ అనే అనిపించింది. నిజంగా అమ్మాయి ఎందుకు ఏడ్చిందో నాకు అర్థం కాలేదు. అసలు టూ మచ్ చేస్తున్నారనమాట. ఒక టాస్క్ టాస్క్ లాగా చూడండి, బిగ్ బాస్కి తెలుసు, బిగ్ బాస్ ఏం మిమ్మల్ని పస్తుల్లో పెట్టడు, ఇవేమి హంగర్ గేమ్స్ కాదు ఇవి. సో <laughs> మీరంతా ఓ యాక్టింగ్ చేసేస్తే కూడా జనాలకు అర్థమైపోతుంది అనమాట. నిజంగా సోనియాకి ఆ కంటెస్టెంట్స్ చాలా ఓవర్ ప్రయారిటీ ఇస్తున్నారు. ముఖ్యంగా అబ్బాయి నిఖిల్, ఆ పృథ్వీ వీళ్ళంతా ఒక గ్యాంగ్ లాగా ఫామ్ అయ్యి సోనియాను ఒక అన్అఫీషియల్ క్లాన్ చీఫ్ లాగా చేసి ఆమెకి ఓ చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంత అవసరం లేదు. వీళ్ళందరూ ఏంటంటే ఆవిడ ఆవిడ చాలా బాగా థింకింగ్ చేస్తుంది, చాలా బాగా ఉంది, ఆవిడ చాలా హైలీ నాలెడ్జబుల్ అయినా మరి ఏమో తెలియదు కానీ ఆమె ఎలా చెప్తే అలా చేయడానికి వీళ్ళందరూ రెడీగా ఉన్నారు. ఆమె అయితే ఇంకా చాలా వీళ్ళందరి ముందే చాలా ప్రొటెక్టివ్గా ఒప్పో నాకైతే కొంచెం సోనియాది నాకు కొంచెం టూ మచ్ అనిపిస్తుంది. బిగ్ బాస్ కూడా ఎందుకో సోనియానే ఎక్కువ హైలైట్ చేస్తున్నాడు, సోనియానే ఎక్కువ టెలికాస్ట్ చేస్తున్నాడు. అసలు శేఖర్ బాషాని, ఆదిత్య గారిని అస్సలు ఎపిసోడ్లో ఎక్కడా చూపించలేదు. నబీల్ మాత్రం ఒకటి రెండు సార్లు చూపించారు, అది కూడా కొంచెం అంతే, అంతకు మించి ఇంకా ఎక్కువ ఫోకస్ అంతా సోనియా మీద బిగ్ బాస్ ఎక్కువ పెట్టినట్టు నాకైతే అనిపిస్తుంది అనమాట. ఇక సీత గురించి చెప్పాలంటే ఈ అమ్మాయి చాలా బాగా ఆడింది. తను గేమ్లో పార్టిసిపేట్ చేసినప్పుడు మణిక మణికంఠతో తను సమానంగా ఆడింది, ఇంకా బాగా ఆడింది చెప్పాలంటే. తను చాలా ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్గా ఆడింది అనమాట. సో తను తనకి దెబ్బలు తగిలినా కూడా తను చాలా అంటే చాలా స్పోర్టివ్గా ఉందన్నమాట, తీసుకుంది. సో అది నాకు బాగా నచ్చింది. తను ఒక గేమ్ని గేమ్ లాగా తీసుకుంటుంది, బాగా ఆడింది, అది కూడా నాకు నచ్చింది అనమాట. అదండి ఈ రోజు ఎపిసోడ్. మీకు ఈ రోజు ఎపిసోడ్లో ఎవరు నచ్చారు, ఎలా అనిపించింది గేమ్, అభిప్రాయాల్ని కమెంట్స్లో యాడ్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.